కల్లూరు మున్సిపాలిటీ ఎన్నికలలో ఏడవ వార్డు కౌన్సిలర్గా నాకు అవకాశం ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య, లక్కినేని రఘు ఆదేశాలతో కల్లూరు మున్సిపల్ చైర్మన్గా పోటీ చేయుచున్నాను. నన్ను హనుమతండ, గన్యతండ, లక్ష్మతండ ప్రజలు దీవించగలరని మరియు కారు గుర్తుపై మీ పవిత్రమైన ఓటు ముద్ర వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాము.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలలో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్ల.
ఇంకా పోయా
ప్రత్యేక రాష్ట్రము తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు ఎత్తు.
మన కల్లూరు ఏడో వార్డు మున్సిపాలిటీగా నన్ను బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబెట్టారు. మన కల్లూరు మున్సిపాలిటీ ఎస్టీ చైర్మన్ అవకాశం ఉంది. ఆ చైర్మన్ క్యాండిడేట్గా నన్ను కల్పించ గెలిపించాలి. ఏడో వార్డు కారు గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అభిప్రాయం కోరుకుంటాను. నేను గెలిస్తే మన ఊరు డెవలప్మెంట్ అయితే, డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు, మీకు నా చేతన సాయం చేసి మీకు అందుబాటులో ఉండి మీ పనులు చేసి నేను మీకు చేతనైన సాయం చేసుకుంటా. నాకు చైర్మన్ అవకాశం వచ్చింది కాబట్టి మీరు తప్పనిసరిగా కారు గుర్తు ఓటేసి నన్ను గెలిపించాలి.
పక్క పూజ करत देवे हा तार पूजा आवणू.
కారు గుర్తుకు ఓటేయండి. నేను కౌన్సిలర్గా నిలబడ్డా. మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకు వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
మేము అదే అనుకుంటున్నాం, మీరు గెలిస్తేనే ఈసారి కేసీఆర్ గారు గెలిస్తేనే మనకు బాగుంటది. మనం అందరం అనుకోకుండా కాంగ్రెస్ వచ్చింది, ఈసారి కంపల్సరీ కేసీఆర్ గారిని మనం గెలిపించుకోవాలి.
మీరు నుంచోవాలి గట్టిగా.
గెలిపించుకుంటేనే మనకు మంచి జరుగుతుంది.
तू कन हम केरेचा हाँ तू चेयरमैन तू चेयरमैन कर हम केरेचा से तो नहीं हम गेलचा नुकन हम देख रहे चा तो देख रहे चा गेलचा नुकन कार कार గుర్తుకే వేస్తాం మేము ఓటు.
కారు గుర్తుకు కారు గుర్తుకు ఓటేయండి, నన్ను గెలిపించండి.
గెలుచావు నుకన్ हम देख रहे चा तो देख रहे चा गेलचाవు कार कार గుర్తుకే వేస్తాం మేము.
కారు గుర్తుకు కారు గుర్తుకు ఓటేయండి, నన్ను గెలిపించండి. మన కల్లూరు నూతనంగా మున్సిపాలిటీ అయింది.